నమస్తే, మీరు చూస్తున్న DMP TV, నేను మీ సాయి కిరణ్. ఈరోజు వార్తాంశాలు. కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ రైతులు చేపట్టే భారత్ బంద్ నేపథ్యంలో జాతీయ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ధర్మపురి మండల కేంద్రంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
జగిత్యాల జిల్లా ధర్మపురిలో కేంద్ర ప్రభుత్వ కార్మిక రైతు వ్యతిరేక విధానాలపై నిరసనగా రైతులు చేపట్టిన భారత్ బంద్ సందర్భంగా జాతీయ కాంగ్రెస్ పార్టీ జగిత్యాల జిల్లా అధ్యక్షులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ఏఐసిసి పిసిసి నాయకత్వం పిలుపు మేరకు రైతులు చేపట్టిన భారత్ బంద్ కు మద్దతు తెలియజేస్తూ రేపు జరగబోయే భారత్ బంద్ కు విజయవంతం చేయాలని కోరారు. అదేవిధంగా వర్తక వ్యాపార యజమానులు బంద్కు సహకరించాలని షాపుల వద్దకు వెళ్లి తెలిపామని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర రైతులకు న్యాయం చేయకుండా దేశవ్యాప్తంగా రైతులు చేపట్టిన భారత్ బంద్ కు TRS పార్టీ మద్దతు తెలపడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు.
All India Congress party Sonia Gandhi, Rahul Gandhi గారి పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వ్యవసాయ చట్టాన్ని నిరసనగా రైతులకు కష్టపడి పంట పండించిన మద్దతు ధరకు ప్రకటించాలని చెప్పి నిరసనగా రేపు బంద్ పిలుపు ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా ధర్మపురి నియోజకవర్గం ఉన్నటువంటి 6 మండలాల్లో ఉన్న వ్యాపారవేత్తలు కానీ అన్ని వర్గాల మిత్రుల ప్రజల యొక్క రైతు బంధుకు మద్దతు రావాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రజలకు పిలుపునియడం జరిగింది. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి TRS పార్టీ ప్రభుత్వం కేసీఆర్ గారు మరి రైతుల పక్షాన మద్దతు కోసం నిన్న మా TRS పార్టీ కూడా మద్దతు ఇస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. సంతోషం, రైతులకు మద్దతుగా ఏ రాజకీయ పార్టీ కానీ ముందుకు వచ్చి ఇవ్వడాన్ని స్వాగతిస్తూ TRS పార్టీ ముఖ్యమంత్రి గారిని ఒకటి అడగదలుచుకున్నాం. అయ్యా, మద్దతు ఇచ్చే ముందు నువ్వు సన్న వడ్లకు ఏదైతే కష్టపడి పంట పండించి మీరు చెప్పిన మాట ప్రకారం ఈ తెలంగాణ జిల్లాలో రైతాంగం అంతా కూడా సన్న వడ్లు వేసుకున్నారు. కల్లాల కాద నెలల కొద్ది కల్లాల కాడ వేసుకొని ఉన్నారు. ఇప్పటి వరకు గిట్టుబాటు ధర లేదు, మద్దతు ధర లేరు. బాధాకరమైందంటే సన్న వడ్లు పండించిన వాటి రైతుకు విపరీతమైనటువంటి పెట్టుబడి జరిగింది. కానీ ఇప్పటి వరకు ఒక్క అధికారి కూడా పోయి మద్దతు ధర విషయంలో స్పష్టత ఇవ్వలే. ఈరోజు ఐకేపీ సెంటర్ల కంటే దొడ్డు వడ్ల కంటే 20 రూపాయలు తక్కువ క్వింటాల్కి అమ్ముకుంటారు సన్న వడ్ల రైతులు. మరి దానికి బేషరతుగా ఇవాళ సాయంత్రంలో పట్టినా రేపు పొద్దున్నలో ఆరు మద్దతు ఏదైతే బంధు మద్దతుకు పాల్గొనక ముందు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సన్న వడ్లకు 2 క్వింటాలకు 2500 రూపాయలు మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మన అకాల వర్షాలతో చనిపోయిన మన పంట నష్టమైన రైతాంగాన్ని కూడా నష్టపరిహారం ప్రకటించాలి. గతంలో ఇచ్చినటువంటి మాట రుణమాఫీ విషయంలో రుణమాఫీతో కూడా రైతాంగానికి రుణమాఫీ ఇవ్వాలని చెప్పేసి మేము కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, ఈ ప్రాంతానికి ప్రజలతో ఎన్నుకోబడ్డ కొప్పురీశ్వర్ గారిని, మంత్రి గారిని కూడా మేము మనవి చేస్తున్నాము. ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు కూడా, ప్రధానమంత్రి గారు కూడా మనవి చేస్తున్నాం.
మీరు ఏదైతున్నదో కేంద్రంలో ఉన్న, దేశంలో ఉన్న రైతాంగం అంతా రోడ్ల మీద వచ్చి చలిలో, విపరీతమైన చలిలో వంట వార్పు చేసుకుంటున్నారు. దయచేసి వెంబడే దీని మీద ఖచ్చితమైన నిర్ణయం చేసి రైతులకు మద్దతుగా మద్దతు ప్రకటించుకుంటూ మీరు ఏదైతే ప్రవేశపెట్టిన బిల్లును ఉపసంహరించుకోవాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారిని ఒక విధంగా కోరుకుంటూ, రాష్ట్ర ముఖ్యమంత్రికి సన్నవడ్లకు గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి 2500 రూపాయలు గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి రేపు బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పక్షాన మా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, మా పిసిసి అధ్యక్షులు పిలుపు ఇవ్వడం జరిగిందన్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తాం.
ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు సంగ్రభట్ల దినేష్, నాయకులు వేముల రాజేష్, శ్రీపతి సత్యనారాయణ, ఆశెట్టి శ్రీనివాస్, సింహరాజు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.